హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, మీరు బాగుంటే నేను బాగున్నట్టే. ఈరోజు ఈ వీడియోలో రావడానికి కారణం ఏంటంటే, గత ఒక సంవత్సరం నుంచి నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. నా యూట్యూబ్ ఛానల్ పేరే మా ప్రపంచం తెలుగు ఛానల్ అండి. మీరు తప్పక ఆదరిస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను ప్రతి నేను పెట్టే వీడియోస్కి నేను అడుగుతున్న సబ్స్క్రైబ్, లైక్స్ అవన్నీ వస్తున్నందుకు చేస్తున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు. ఇలాగే ముందు ముందు రాబోయే వీడియోస్లో కూడా మీకు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, thank you all of you friends. నేను పెట్టే వీడియోస్ ఏంటంటే, నేను మా జీవన శైలి కావచ్చు, మేము మా వేష వేషధారణ కావచ్చు, ఇంకా పల్లెటూరు వ్లాగ్స్ అన్నీ మీ ముందటైతే నేను తీసుకురావడం అయితే జరుగుతుంది. ప్లీజ్ నచ్చినట్లయితే ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత దాన్ని కూడా ట్యాప్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, నేను ఏ ఏ వీడియో పెడుతున్నాను అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, అది బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం వల్ల. అందుకోసమే నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. నేను అడుగుతున్న ప్రతిసారి మీకు కొంతమంది నచ్చ నచ్చుతుంది, కొంతమంది నచ్చకపోవచ్చు. కానీ నచ్చిన నచ్చకపోయిన వాళ్ళైతే నన్ను ప్లీజ్ బ్యాడ్ కామెంట్ ఏవి పెట్ట పెట్టొద్దు. నాది చాలా అంతే మనసు తట్టుకోలేదు. ప్లీజ్ నన్ను మరింతగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ప్లీజ్ ఇంకా ఈ మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకేటంటే ఇంకా చెయ్యాలి, ఏదో కొత్త విషయాలు మా ఫ్రెండ్స్ అంటే ఈ మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా నాకు ఇంకా చాలా ఉత్సాహంతో ఇంకా కొత్త విషయాలు వాళ్ళకి చెప్పాలి, తెలియజేయాలి అని నాకు ఆసక్తిగా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్, లైక్స్ అది షేర్ చేయడం వల్ల ఇంకా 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 అని నాకు సంతోషం, ఆనందం, ఉత్సాహంతో ఇంకా కొత్త కొత్త వీడియోలు అనేది మీ ముందుకు తేవడానికైతే నేను ఆనందపడడానికి ఆనంద ఆనందపడతానన్నమాట. అందుకోసమే ప్లీజ్ ఈ ఈ వీడియోని చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేస్తారని మనస్ఫూర్తి కోరుతున్న కోరుకుంటున్నానండి. నేను మాట్లాడే దాంట్లో నా అక్కడ ఇక్కడ చిన్న చిన్న తప్పుదే తప్పు తప్పిదములు ఉంటాయి, దానికి నన్ను మన్నించండి. వీడియో మొత్తం అయితే భలేగా ఉంటుంది. నేను పెట్టే వీడియోస్ అంటే ఇది పల్లెటూరులో బ్లాగ్స్, మేము ఏ ఏ ఏ ఏ వస్తువులు వాడుతున్నామో, ఏ ఏ పంటలు పండిస్తామో, పల్లెటూరు బ్లాగ్స్ నుంచి మేము పనిచేసే ప్రతి దానికి కూడా మీకు కళ్ళు కట్టు కళ్ళు కట్టుగా చూపిస్తాను అనమాట.
దానికి మీకు మీ సపోర్ట్ కావాలి. మేము ఏ చేస్తున్నాం అనేది అవన్నీ తెలుసుకోవాలంటే మీ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, bye bye friends.